నమస్తే. ఉదయం లేవగానే ఈ పవర్ఫుల్ మెడిటేషన్ కనుక రోజు ప్రాక్టీస్ చేస్తే మీ ఆలోచన శక్తిలో చేంజెస్ మీరు స్టెప్ బై స్టెప్ రోజు చూస్తూ ఉంటారు. ఇలాంటి మెడిటేషన్ మీరు ఉదయం లేవగానే చేస్తే మీకు డే అంతా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరు అనుకున్న పనులు చేస్తారు. ఇక ఈ మెడిటేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. ఈ మెడిటేషన్ సన్లైట్ ఓపెన్ ప్లేస్ ముందు చేయగలిగితే మీరు ఇంకా చాలా ఎఫెక్టివ్గా ఫీల్ అవుతారు. లేదంటే మీరు ఉన్న కంఫర్టబుల్ పొజిషన్లో మీ బెడ్ పైన కూర్చొని ప్రాక్టీస్ చేయవచ్చు. ఇప్పుడు మీరు సుఖాసనాలో చాలా సౌకర్యవంతంగా కూర్చోండి. మీ బ్యాక్ని, మీ బాడీని రిలాక్స్గా ఉంచుకోండి. ఎలాంటి ప్రెషర్ ఫీల్ అవ్వకుండా రిలాక్స్గా ఉండండి. మీ బాడీ, మీ మైండ్ రిలాక్స్గా ఉంచుకోండి. ఇప్పుడు మీ బ్రెత్, మీ శ్వాసని గమనించుకోండి. ఇప్పుడు కొన్ని క్లెన్జింగ్ బ్రెత్స్ తీసుకోండి. మీ బాడీని రిఫ్రెష్ చేసుకునే విధంగా డీప్ బ్రెత్స్ తీసుకోండి. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇలా కొద్దిసేపు మీ టోటల్ బాడీ రిలాక్స్ అయ్యేంత వరకు కంటిన్యూ చేయవలసి ఉంటుంది. మీ బాడీ, మీ మైండ్. ఇప్పుడు ఒకసారి ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే, మీ బాడీలో కదలికలు చేంజెస్ ఉంటే చేసుకొని కళ్ళు మూసుకొని ఇప్పుడు మీ సాధనని ఇంకొంచెం పురోగమించి ఇప్పుడు కొన్ని అఫర్మేషన్స్ మీకు మీరే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు వినే అఫర్మేషన్స్ మీకు కనెక్ట్ అవ్వచ్చు. మీ పర్సనాలిటీకి అంటే మీ మెంటాలిటీకి కనెక్ట్ అయినా అవ్వకపోయినా మీరు జస్ట్ మీకు మీరుగా చెప్పుకోండి. సో మళ్ళీ ఒకసారి మీ బాడీని స్థిరంగా ఉంచుకొని ఇప్పుడు ఒకసారి మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి.
ఓకే, ఇప్పుడు అఫర్మేషన్ స్టార్ట్ చేద్దాం. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నా బాడీ చాలా సౌకర్యవంతంగా ఉంది. నా బాడీ నాకు అన్నీ ఇచ్చింది. ప్రతి సంతోషాన్ని నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ప్రతి ఆపర్చునిటీని నేను బాగా యూజ్ చేసుకుంటాను. నాకు అంది వచ్చిన ఎటువంటి అవకాశాన్నైనా నేను చాలా బాగా యూజ్ చేసుకుంటాను. నా థాట్స్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను. నేను చేయదలుచుకున్న పని చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా చేస్తాను. అవసరమైతే నన్ను నేను మార్చుకుంటాను. అంది వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోవడంలో నాకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా నేను సరిచేసుకుంటూ వెళ్ళిపోతాను. నేను టైంకి చాలా ప్రియారిటీ ఇస్తాను. ఈ టైంకి ఏ పనులు చేయాలో తెలుసుకొని చేస్తూ వెళ్తాను. నా ఈ జర్నీలో ఎలాంటి ఒడిదొడుకులు వచ్చినా నేను చాలా ప్రశాంతంగా ఉంటాను. ఎటువంటి సమస్యలనైనా చాలా ప్రశాంతంగా, చాలా ఏకాగ్రతగా, చాలా పట్టుదలతో సాధించుకుంటాను. నేను ఎలా ఉన్నా నా ప్రతిరూపాన్ని, నాకు మిర్రర్లో కనిపించే నా ప్రతిరూపాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను.
ఎందుకంటే అది నేనే కాబట్టి. నేను ఎలా ఉన్నా నన్ను నేను ప్రేమించుకుంటాను. నాకు నమ్మకం ఉంది, నేను ఎలాంటి గోల్నైనా సాధించుకుంటానని. నా ప్రవర్తనతో నేను నా పక్క వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేస్తూ ఉంటాను. నాకు ఉన్నదానితో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ప్రతి పార్ట్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఎవరి దగ్గర నుంచి ఏదైనా తీసుకునేటప్పుడు నేను ఎంత హ్యాపీగా ఉంటానో, ఇచ్చేటప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉంటాను. నాకు నా శక్తి మీద నమ్మకం ఉంది. నా ఆలోచనలకి నేను రెస్పెక్ట్ ఇస్తాను. ఎటువంటి కాంపిటీషన్కైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. చాలా నమ్మకంతో ఎటువంటి ఛాలెంజ్నైనా ఫేస్ చేస్తాను. డే బై డే నేను చాలా డెవలప్ అవుతున్నాను. నన్ను నేను అర్థం చేసుకుంటూ ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటాను. ఇప్పుడు నెమ్మదిగా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు ఈ కాన్ఫిడెన్స్, ఈ మోటివేషన్ మీకు రోజంతా ఉండాలని కోరుకుంటూ అతి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడండి. Have a great morning. నమస్తే.